సంక్రాంతి సీజన్లో చివరిగా ప్రేక్షకులకు ముందు వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ దక్కించుకున్న సినిమా Sankrantiki Vastunnam. జనవరి 14న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 45 కోట్ల రూపాయల గ్రాస్ వసూలును సాధించింది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ యూనిట్ అధికారికంగా వెల్లడించింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సంక్రాంతికి వస్తున్న మూవీలో Venkatesh జోడీగా ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరులు నటించిన విషయం తెలిసిందే. జనవరి 14న ఈ సినిమా విడుదల కాగా జనవరి 15న కూడా ఎక్కడా థియేటర్లు ఖాళీ లేకుండా బుకింగ్స్ జరిగాయంటే ఈ సినిమాకి వస్తున్న ఆదరణ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అనిల్ రావిపూడి Venkatesh కాంబినేషన్ అంటే సహజంగా ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉంటాయి. దీనికి తోడు ఈ సినిమా నిర్మాత దిల్ రాజు. దిల్ రాజు కూడా ప్రతి ఏటా సంక్రాంతికి తన సినిమా ఉండేలా ప్లాన్ చేసుకుంటారు. ఈసారి కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతోటి మంచి హిట్ దక్కించుకున్నాడనే చెప్పాలి. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో Venkatesh, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరితో పాటు ప్రతి కీలక నటీనటులు ఈ సినిమా విజయంలో తమ వంతు పాత్ర పోషించారు. ముఖ్యంగా బుల్లిరాజు పాత్ర ప్రేక్షకులందరినీ విశేషంగా ఆకట్టుకుంటుంది. గత కొంతకాలంగా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతున్న Venkatesh కు సంక్రాంతికి వస్తున్నాం సినిమా మంచి హిట్ ఇచ్చిందనే చెప్పొచ్చు. ఈ సంక్రాంతి సినిమాలో ఎంటర్టైన్మెంట్ పరంగా చూస్తే Venkatesh నటించిన మూవీనే ముందు వరుసలో ఉందని చెప్పొచ్చు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాపై తాజాగా Mahesh Babu చేసిన ట్వీట్ మరింత కీలకంగా మారిందని చెప్పాలి. అసలు సిసలైన పండగ సినిమా ఇదే అంటూ సంక్రాంతికి వస్తున్న మూవీపై మహేష్ ట్వీట్ చేశారు. ఈ సినిమాను తాను ఫుల్ ఎంజాయ్ చేశానని, అసలైన పండగ సినిమా అంటే ఇదే అంటూ కామెంట్ చేశారు ఆయన. ఈ సినిమాలో Venkatesh యాక్షన్ అదుర్స్ వరుస విజయాలు అందుకుంటున్న మా దర్శకుడు అనిల్ రావిపూడికి శుభాకాంక్షలంటూ Mahesh Babu పేర్కొన్నారు. బుల్లిరాజు పాత్రలో కనిపించిన బాలుడి నటన అద్భుతం అంటూ వ్యాఖ్యానించారు. తాజాగా Mahesh Babu చేసిన ట్వీట్ ఈ చిత్ర యూనిట్లో మరింత జోష్ నింపిందనే చెప్పాలి.